జహీరాబాద్ ఎంపీగా సురేష్ షెట్కర్ రెండోసారి గెలుపొందడంతో భారీ ర్యాలీ నిర్వహించారు. సంగారెడ్డి జిల్లాలో ఈ భారీ ర్యాలీని నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో జహీరాబాద్ ఎంపీగా సురేష్ షెట్కర్ రెండోసారి గెలుపొందడంతో పట్టణంలో బజా భజంత్రీలతో, డీజే సౌండ్తో నృత్యాలు చేస్తూ కార్యకర్తలు, అభిమానుల మధ్య భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. నారాయణఖేడ్ జంట గ్రామమైన మంగల్పేటలోని దుర్గా భవానీ మాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఇది ప్రజల విజయమని, జహీరాబాద్ పార్లమెంటు ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు మన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారి విజయోత్సవ ర్యాలీ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, అభిమానులకు, పెద్దలకు, సోదరీమణులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. నెక్ మనకు చాలా చోట్ల కాంగ్రెస్ గాలి వీసినా కూడా మన నారాయణఖేడ్లో మట్టుకు నెక్ టు నెక్ ఉండే. మీరందరూ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు నడుం బిగించి కలిసికట్టుగా రాత్రింబగలు కష్టపడి అసెంబ్లీలో నన్ను శాసనసభ్యునిగా మెజార్టీతో గెలిపించినందుకు మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
మరి మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనకు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు నారాయణ ఖేడ్కు బోనస్ డబల్ ధమాకాగా ఎంపీ టికెట్ నారాయణ ఖేడ్కి ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అంత ఆషామాషి కాదు ఒక ఎమ్మెల్యే టికెట్, ఒక ఎంపీ టికెట్ సాధించుకోవాలంటే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన మీద నమ్మకం పెట్టి ఖచ్చితంగా గెలిపించుకుంటారు. గతంలో 2009లో మీరు అందరు చూసిండ్రు, కిష్టారెడ్డి గారు శాసనసభ్యులు ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు కూడా ఎంపీ ఎమ్మెల్యే మనం నారాయణ ఖేడ్ నుంచి గెలవడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నా. అందరూ ఎవరో ఎన్నెన్నో మాటలు మాట్లాడిండ్రు గత ఎలక్షన్లో కూడా. ఏ లేదు, మొత్తం మోడీ, మొత్తం రామ మందిరం, అక్షంతలు అవి ఇవి అన్ని చెప్పిండ్రు. అన్ని చెప్పిండ్రా లేదా? ఒక్కొక్కరు చెప్తే అసలు భయం పట్టుకుంది. పోలింగ్ అయిపోయిన తర్వాత చూస్తే ఇదేంద్ర నాయన అన్నట్లు ఆ పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈరోజు ప్రజలు నిరూపించిండ్రు, కులాలకు మతాలకు భగవంతునికి అతీతంగా ఏదున్నా కూడా నిస్వార్థంగా సేవ చేసే కాంగ్రెస్ పార్టీనే మరొకసారి ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ కు పట్టం కట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కష్టపడి 2009ని మరొకసారి రిపీట్ చేసిండ్రు. సుమారు 5 నెలల క్రితం ఎట్లుండో మీకు అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ కు వనవాసం, ఎన్నో టార్చర్లు, ఎన్నో వాళ్ళందరి దౌర్జన్యాలకు ఓర్చుకొని మనము 10 సంవత్సరాలు నిలబడి, కలిసికట్టుగా నిలబడి మరొకసారి మనము ఏదైతే వారిని పారదోలి వారి మీద విజయం సాధించి మరొకసారి కాంగ్రెస్ జెండా అసెంబ్లీలో ఎగిరేయడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నా. ఆ రోజు మీకు తెలుసు ఎంత కష్టం ఉండెనో.
గారు, వైద్యనాథ్ పాటిల్ గారు, ఇంకా చాలా సీనియర్ నాయకులు పేరు పేరున ఇక అందరికీ ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గం వచ్చిన పెద్ద కాంగ్రెస్ పెద్దలకు, యువకులకు, సోదరి సోదరుమణులకు, పత్రికా మీద మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మీకు తెలుసు, మనం గత ఇప్పుడే సోదరుడు సంజయ్ రెడ్డి గారు చెప్పినట్లు 10 సంవత్సరాలు మన కాంగ్రెస్ పార్టీకి వనవాసం ఉండే మన నారాయణఖేడ్ నియోజకవర్గం. మరి అటువంటి దానికి మరి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు తెలుసు, ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా మన నారాయణఖేడ్లో ఒక్కటై మరి మీరు ముందు వెళ్ళాలని మాకు ఆదేశించి, మరి మీకు తెలుసు పెద్దలు కిరిశేష్ కృష్ణారెడ్డి గారు నేను కానీ ఇదే రాజ్ చౌక్ లో మరి 9లో విజయోత్సవాలు చేసినాం. ఆయన వారి ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా. మరి 9 తర్వాత మళ్ళీ 24 అంటే 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే స్థానంలో ఈరోజు మళ్ళీ సోదరుడు సంజీవ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మరి ఎంపీగా సురేష్ షెట్కర్ మీరు గెలిపించుకోవడం జరిగింది. కానీ నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను, మనం ఇది కాంగ్రెస్ కుటుంబం, ఇది మనమందరం కూడా ఇప్పుడు వచ్చినంత మన కాంగ్రెస్ కుటుంబం, మనమందరం కూడా కుటుంబ సభ్యులుగా అందరం ఒకటే తాటిగా. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు అందరికీ, మా శాసనసభ్యుడు సోదరుడు సంజీవ్ రెడ్డి గారికి నేను కానీ మాకు మీకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చినారు, మీరు ఇచ్చినారు. మరి మేము మా ఇద్దరి బాధ్యత కూడా ఉంది మీకు అందరికీ ఒక పద్ధతితోని సమానత్వంతోని మన కుటుంబం ఎవరికి ఎవరన్నా కాంగ్రెస్ అంటే మా వాడే, అంతేగా, వేరే మాట లేదు. అది సంజయ్ రెడ్డి కానీ సురేష్ షెట్కర్ కానీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ కుటుంబం అంతే. మరి ఆ విధంగా కలిసికట్టుగా ఈరోజు మీరు ఒక దీంతో మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మన చాలా స్థానిక శాసనసభలో చాలా గట్టి పోటీ అయింది. ఏదేమైనా మీరు గట్టి కార్యకర్త నిలబడ్డందుకు మరి ఐక్యంగా నేను కూడా అన్నాను, మాకు ముందు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ముఖ్యం. మేము మా ఇద్దరు కొట్లాడుకుంటే మీరు ఖరాబ్ అయిపోతారు. మరి ఈరోజు మళ్ళా పార్టీ హైకమాండ్ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, మన మా ప్రియమైన యువ నాయకుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీరందరి ఆశీర్వాదంతోనే ఈరోజు మళ్ళీ రెండోసారి మళ్ళీ నన్ను పార్లమెంట్కు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే త్యాగాలకు పెద్దలు ఢిల్లీ నుంచి మీ వరకు గుర్తించారు ఈరోజు. అరే మా సురేష్ షెట్కర్ మనం గెలిపియాల బాధ్యత. ఆ బీబీ పాటిల్ మీకు తెలుసు, మొన్నటి వరకు బిజినెస్ పాటిల్, కాంట్రాక్టర్ పాటిల్, మరి 2 సార్లు టిఆర్ఎస్ గాలిలో గెలిచిండు. గెలవగానే మళ్ళా ఆమె టిఆర్ఎస్ ఓడిపోతుందిరా బాబు అని దాని మళ్ళీ బీజేపీలో జంప్ కొట్టిండు. కొట్టి ఏమై ఇక హిందూ రాముని పేరు మీద ఓట్లు పడతాయని. అయ్యా రాముడు నీవాడు, ఒకరు బీజేపీలో పేటెంట్ రైట్ ఉన్నదా? రాముడు మనవాడు కాదా? మనమందరం పూజించామా? మరి బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? జై శ్రీరామ్ అనగానే బీజేపీ అయిపోతాడా? అయిపోతాడా? అరే దేవుని కూడా రాజకీయాలు తెచ్చిన దుర్మార్గులు ఈ బీజేపీ వాళ్ళు అని అంటున్నా నేను.
దేవునికి కూడా మన దేవునికి మన మధ్యన విభజిస్తున్నారు వీళ్ళు. అయ్యా జై శ్రీరామ్ అంటే మీ జాగీర్ అయిపోయింది ఏమట? అరే మేము జై శ్రీరామ్ అన్న, మా రామ మందిరం మేము మొక్కమా? మా రామ మందిరం పోయి మేము పూజ చేయమా? మరి భారతదేశము బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో మనమందరము కూడా అన్ని మతాలకు, ఇక్కడ హిందూ గాని, ముస్లిం గాని, క్రిస్టియన్ గాని, సిక్ గాని అందరికీ బరాబర్ హక్కు ఇవ్వడం జరిగింది. వారి వారి మతాల అనుగుణంగా వారికి స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ ప్రకారం వాళ్ళు వాళ్ళు మతాలకు ఆచరిస్తారు. కానీ ఈరోజు మతం పేరు మీద బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ కుట్ర పన్ని మన యువకులకు, ప్రత్యేకంగా ఈరోజు యువకులు ఏదైతే వస్తున్నారో మైండ్లకంతా దిమాగ్ ఖరాబ్ చేసేస్తున్నారు. వాడు బీజేపీ కోటేస్తేనే హిందూ అంట, బీజేపీ కోటేస్తున్నాడే హిందూ. మోదీ కూడా అడుగుతున్నా, మోదీ ఏం చేస్తున్నావు? దేశంలో మతం పేరు మీద ద్వేషం నువ్వు పెంచుతున్నావు. అందుకే మరి రాహుల్ గాంధీ గారు ఏమన్నారు మొన్న పాదయాత్ర సందర్భంగా? నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కా దుకాన్. సో దయచేసి మీకు అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అంటే 7 నియోజకవర్గాలు మన జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, జూకల్, బాన్సువాడ, కామారెడ్డి, ఎల్లారెడ్డి అందరు నియోజకవర్గ ప్రజలు ఈ బీజేపీ మతతత్వ పార్టీని ఓడగొట్టి సెక్యులరిజాన్ని గెలిపించిందని మీకు అందరికి మనం చెప్తున్నాను. ए मोदी, तुम्हारे साथ हम नहीं है, हम है सेक्युलर कांग्रेस के साथ है। तो
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!